హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం అనితా శారీస్ అండ్ డిజైనర్స్ దగ్గరికి అయితే వచ్చామండి. వీళ్ళు శారీస్ ఓన్గా మ్యానుఫ్యాక్చర్స్ చేస్తుంటారు. So block print, tie and dye, screen print ఇలా ప్రింట్స్ అన్ని కూడా వేస్తుంటారు. రీటైల్గా కానీ లేదంటే హోల్సేల్గా కావాలనుకునే వాళ్ళు కూడా వీళ్ళని డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చండి. సో మంచి మంచి శారీ కలెక్షన్స్ అయితే ఉంటాయి. కాటన్లో ఎప్పుడు కూడా లేటెస్ట్ వెరైటీస్ వస్తూనే ఉంటాయి వీళ్ళ దగ్గర. మీ దగ్గర ఉండి పాత చీర కానీ లేదంటే ప్లెయిన్ శారీ కానీ తీసుకొచ్చి వీళ్ళ దగ్గర screen print, block print and dye work కూడా చేయించుకోవచ్చండి. ఎందుకంటే వీళ్ళకు ఓన్ స్క్రీన్ ప్రింటింగ్ యూనిట్ అయితే ఉంది. సో మంచి మంచి శారీ కలెక్షన్స్ ఉన్నాయి. వీళ్ళ షాప్ అడ్రస్ వచ్చేసి Prashanti Nagar, high tension lane road, AS Rao Nagar, ECIL. So మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా స్క్రీన్ పైన వాళ్ళ నెంబర్ ఉంటుంది, కాల్ చేసి కనుక్కోవచ్చండి.
సమ్మర్ కదండి, సో cotton sarees అయితే చూద్దాం. వీళ్ళ దగ్గర మంచి మంచి cotton sarees అయితే ఉంటాయండి. సో మ్యానుఫ్యాక్చర్స్ అనమాట. సో అందుకని చెప్పేసి మనకు కాటన్ కలెక్షన్స్ చాలా ఉంటాయి. సో చూడండి, ఇలా షిబోరి డిజైన్ అండ్ ఇలా బ్లాక్ ప్రింట్, అలాగే ఇలా కోటా శారీస్. సో చాలా డిజైన్స్ అయితే ఉంటాయండి. సో కావాల్సిన వాళ్ళైతే డైరెక్ట్గా స్టోర్కి వచ్చి తీసుకోవచ్చు. రాలేని వాళ్ళైతే స్క్రీన్ పైన వాళ్ళ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వచ్చండి.
కలంకారీ.
చాలా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. అన్నీ కూడా మనకు కౌంటింగ్లో ఉంటాయండి. సో 80 కౌంట్, 100 కౌంట్, 120 కౌంట్ ఇలా కౌంటింగ్స్ అయితే ఉంటాయండి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా, ఎలాంటి శారీస్ కావాలన్నా కూడా స్క్రీన్ పైన వాళ్ళ నెంబర్ ఉంటుంది, మీరు కాంటాక్ట్ అయితే సో డీటెయిల్స్ అవి చెప్తారు. కొరియర్ కూడా చేస్తారండి. సింగిల్ శారీ కూడా మీరు కొరియర్ అనేది చేయించుకోవచ్చు నచ్చిన శారీ చూసుకొని. సో చూడండి, మనకు షిబోరి డిజైన్ వచ్చింది. సో చాలా మంచి కలర్స్ ఉన్నాయండి. లైట్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఇలా డిఫరెంట్గా ఉన్నాయి. సో శారీ కాస్ట్ వచ్చేసి మనకు 700 నుంచి స్టార్ట్ అవుతుందండి. 700, 750 ఇలా ఉంటాయండి రీటైల్లో కూడా. సో హోల్సేల్ వాళ్ళకి ఇంకా ప్రైస్ అనేది తగ్గుతుంది. హోల్సేల్గా బల్క్ లాగా తీసుకుంటే మనకు ప్రైస్ అనేది ఇంకా తగ్గుతుందండి. సో బిజినెస్ చేసే వాళ్ళు, చేయాలనుకునే వాళ్ళు కూడా సో ఇక్కడ శారీస్ అయితే తీసుకోవచ్చండి. చాలా రీజనబుల్గా ఉంటాయి. హోల్సేల్ వాళ్ళకైతే డిఫరెంట్ ప్రైస్ ఉంటుంది. సో మీకు కనుక హోల్సేల్గా శారీస్ కావాలనుకుంటే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. అండ్ సింగిల్గా తీసుకోవాలనుకున్నా కూడా మీరు తీసుకోవచ్చండి. సో సింగిల్గా కూడా మనకు రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుంది. సో చూడండి, ఇలా కోటా పైన మనకు కలంకారీ ప్రింట్ అయితే వచ్చింది వైట్ కలర్లో. ఇలా డార్క్ డార్క్ కలర్స్ పైన ఇలా వైట్ ప్రింట్ అయితే వచ్చింది, కలంకారీ ప్రింట్. సో ఇలా అన్ని డిజైన్స్ అయితే ఉంటాయండి. కావాల్సిన వాళ్ళైతే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఇలా వైట్ శారీస్ కావాలన్నా కూడా మనకి ఇలా డిఫరెంట్ ప్రింట్తో వస్తాయండి. సో బార్డర్ వచ్చేసి ఇలా కలంకారీ కాంట్రాస్ట్ బార్డర్ అయితే వచ్చింది. సో చూడండి, మంచి ఎల్లో కలర్
ఇది హజరత్ ప్రింట్ అండి.
ఇదా. సో ఇది వచ్చేసి అజ్రక్ ప్రింట్ అండి. ఎల్లో కోటా డోరియా శారీ, కోటా డోరియా శారీ అండి. సో చూడొచ్చు, కోటా శారీస్ చాలా మంది ఇష్టపడుతుంటారు కదా. సో అలాంటి వాళ్ళకి కూడా ఇక్కడ కలెక్షన్స్ ఉన్నాయండి అలాంటి శారీస్ అయితే.
సో cotton sarees అయితే చాలా మంచిగా ఉన్నాయండి. ఎప్పటికప్పుడు వాళ్ళకు ప్రింట్ అనేది నడుస్తూనే ఉంటుంది. సో మీకు ఎలాంటి ప్రింట్ కావాలన్నా కూడా వేసిస్తారు. అండ్ ప్రింట్ డిజైన్స్ కూడా ఉంటాయి వాళ్ళ దగ్గర, అవి కూడా చూపిస్తాను. సో చూడండి, ఇలా లీవ్స్ లాగా వచ్చింది. సో మీకు ఒకవేళ మీరు శారీ తీసుకొచ్చి ప్లెయిన్ శారీ పైన కూడా ప్రింట్ కావాలంటే కూడా వేసిస్తారండి. అలాగే పట్టు శారీస్, ఇలా ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి కదా, సో ప్రతి శారీస్ పైన కూడా మీరు ప్రింట్ అనేది వేయించుకోవచ్చు ప్లెయిన్ శారీస్ తీసుకొచ్చి. సో ఇక్కడ వాళ్ళ ప్రింట్ డిజైన్స్ అయితే ఉంటాయండి, అవి చూస్ చేసుకొని మీరు డిజైన్స్ అయితే వేయించుకోవచ్చు. సో చూడండి, చాలా కలర్స్ ఉన్నాయి. చూపించే శారీస్ ఎగ్జాక్ట్ ప్రైస్ కావాలంటే ఒకసారి వాళ్ళకు స్క్రీన్ షాట్ సెండ్ చేసి అయితే మీరు ప్రైస్ డీటెయిల్స్ అడగొచ్చండి. సో లేదంటే ఇంకా శారీస్ కావాలన్నా కూడా, సో మీకు శారీస్ పిక్స్ కావాలన్నా కూడా సెండ్ చేస్తారండి. లేదంటే వీడియో కాల్ చేసి మీరు శారీస్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో చూడండి, సో ఇప్పుడు చూపించే శారీస్ అన్నిట్లో కూడా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి.
అన్నిట్లో కలర్స్ అవైలబుల్ అని చెప్పండి.
సో ఇది చూడండి ఎంత బాగుందో, బాతిక్ ప్రింట్ వచ్చేసి మనకు షిబోరి డిజైన్ అయితే వచ్చింది. సో అన్నిటికీ కూడా మనకు సపరేట్ బ్లౌజ్ పీస్ అనేది ఉంటుందండి. ఇలా శారీ అంతా కూడా ప్లెయిన్ వచ్చేసి ఇలా కలంకారీ బార్డర్ అయితే వచ్చింది. ఇలాంటి శారీస్ కూడా ఉంటాయండి. సో ఇలా వచ్చేసి ఫ్లవర్ ప్రింట్ అయితే వచ్చింది. సో ఎలాంటి డౌట్ ఉన్నా కూడా స్క్రీన్ పైన వాళ్ళ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. బల్క్ లాగా కావాలన్నా సింగిల్గా కావాలన్నా కూడా మీరు వాళ్ళని ఒకసారి కాంటాక్ట్ అయ్యి డీటెయిల్స్ అయితే చెక్ చేసుకోండి. సో చూడండి, చాలా మంచి మంచి ప్రింట్స్ అయితే ఉన్నాయి. సో ఓన్ మ్యానుఫ్యాక్చర్ కాబట్టి వీళ్ళు ఎప్పటికప్పుడు కొత్త ప్రింట్ అనేది వస్తూనే ఉంటాయి వీళ్ళ దగ్గర. సో చూడండి, ప్లెయిన్ శారీ పైన ఇలా డిజైన్ ఉంది. శారీ అంతా కూడా మనకు లైట్ మార్బుల్ డిజైన్ లాగా వచ్చింది. సో ప్రతి శారీలో కూడా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. చూడండి, స్మాల్ ప్రింట్ వచ్చింది ఆల్ ఓవర్ శారీ కూడా. ఇలా డిఫరెంట్ ప్రింట్లో అలాగే డిఫరెంట్ క్లాత్లో కోటా కాటన్ ఇలా చాలా రకాలైతే ఉన్నాయండి వీళ్ళ దగ్గర. మీరు డైరెక్ట్గా స్టోర్కి వచ్చి చూడొచ్చు. సో వీళ్ళ అడ్రస్ వచ్చేసి ఏశ్వర్ నగర్ హైటెన్షన్ లేన్లో ఉంటుందండి. మనకు చాలా తక్కువ ప్రైస్ నుంచి, సో స్టార్టింగ్ ప్రైస్ మనకు రీటైల్లో 700 నుంచి స్టార్ట్ అవుతాయండి. 700, 750, 800, 850 ఇట్లా శారీ క్వాలిటీని బట్టి, అంటే 80, 100, 120 ఇట్లా ఉంటాయి కదా. సో కౌంట్ని బట్టి మనకు శారీ ప్రైస్ అనేది చేంజ్ అవుతుంటుంది. సో ఇట్లా ప్లెయిన్ శారీస్ పైన బార్డర్కి మనకు షిబోరి ప్రింట్ అయితే వచ్చిందండి. అన్ని శారీస్కి కూడా మనకు సపరేట్ బ్లౌజ్ పీస్ అనేది ఉంటుంది. అండ్ హోల్సేల్గా తీసుకునే వాళ్ళకైతే ప్రైస్ అనేది ఇంకా తగ్గుతుందండి. రీటైల్గా తీసుకునే వాళ్ళకి మాత్రమే 700 నుంచి స్టార్ట్ అయ్యి మనకు 1050 లాస్ట్, అట్లా 1050, 1200 ఇట్లా లాస్ట్ ప్రైస్ ఉంటుందండి కోటా శారీస్ వాటిని బట్టి. సో చూడండి, వాళ్ళ దగ్గర ఇలా బుక్ అయితే ఉంటుంది, డిజైన్స్ బుక్ అయితే ఉంటుందండి, స్క్రీన్ ప్రింటింగ్ బుక్ అయితే ఉంటుంది. మీకు ఎలాంటి డిజైన్ కావాలన్నా చూస్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయి ఒక్కొక్క డిజైన్ కూడా. సో మీరు శారీ మీ దగ్గర ఉన్న శారీ తీసుకొచ్చి ఇలా ప్రింట్ అయితే వేయించుకోవచ్చు అండి. స్క్రీన్ ప్రింట్ కానీ బ్లాక్ ప్రింట్ కానీ అవైలబుల్గా ఉంటాయి వీళ్ళ దగ్గర. సో ఇలా కలంకారీ కౌ డిజైన్ అయితే వచ్చింది, పిచ్వాయి ప్రింట్.
సో ఇలా పెద్ద డిజైన్లు, అలాగే స్మాల్గా కావాలన్నా ఇలా చిన్న చిన్న డిజైన్స్లో కూడా ఉన్నాయండి. సో మీ దగ్గర ఉండే చీర ఏదైనా, అంటే పాత చీర cotton sarees ఉంటాయి, లేదంటే పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్ ఇలా ఉంటాయి కదండి. సో ఒకేసారి మీకు కట్టి బోర్ వచ్చినప్పుడు ఇట్లా ప్రింట్ అయితే వేయించుకోవచ్చండి. డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్ అయితే ఉంది. సో ప్రింట్ని బట్టి వాళ్ళు చార్జెస్ అనేవి తీసుకుంటారు. సో చూడండి, ఇలా బర్డ్ డిజైన్ కూడా ఉంది. ఇలా చాలా రకాల ప్రింట్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. బ్లాక్ ప్రింట్స్ కానీ స్క్రీన్ ప్రింట్స్ కానీ ఈ విధంగా ఉంటాయి. సో మీకు ఎలాంటి డౌట్ ఉన్నా లేకపోతే శారీ పైన ప్రింట్ కావాలన్నా కూడా మీరు డైరెక్ట్గా స్టోర్కి వచ్చేయండి, లేదంటే కాల్ చేసి కూడా డీటెయిల్స్ అనేవి చెక్ చేసుకోండి.
శారీస్ చూసారు కదండి. శారీస్ కావాలన్నా లేదంటే మీకు screen printing tie and dye లేదంటే శారీ కలర్ మొత్తం కూడా చేంజ్ చేయాలన్నా కూడా చేసిస్తారు. స్క్రీన్ పైన ఇచ్చే నెంబర్కి మీరు కాల్ కానీ వాట్సాప్ కానీ చేస్తే సో వాళ్ళు శారీ పిక్స్ కానీ లేదంటే వీడియో కాల్ ద్వారా మీరు శారీస్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you for watching.